మా బావడి కోసం చెప్పుతో కొట్టిస్తా ఏమనుకున్నాడు? నా కోపం రాదు కనుక జరిపోయింది. నా కోపం వచ్చిందంటే మా బావడితోనే చెప్పుతో కొట్టిస్తా.
బాబుగారు బాబుగారు బాబుగారు
నోరు ముయ్య అని చెప్తున్నా, నోరు ముయ్యి కదవా.
బాబుగారు, అరే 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 అరే, ఏంటి బాబు కాళ్ళు వేసుకొని చెప్పులు చేతిలో పట్టుకున్నారు?
కాళ్ళకేసుకుంటే అరిగిపోతాయని.
నయం నయనా మెడలు వేసుకొని తిరగాల్సిందో, కాళ్ళకి వేసుకో బాబు, కాళ్ళకి వేసుకో. బాబు ఎవరితో గొడవ పడుతూ వస్తున్నావు?
వాడు రిక్షా వాళ్ళ తప్ప మీ ఇంటికి రావాలని బేరం మాట్లాడాను.
ఆహా ఆహా,
వాడు అంటాడు, ఫస్ట్ క్లాస్ లో తీసుకెళ్లాలా, సెకండ్ క్లాస్ లో తీసుకెళ్లాలా, థర్డ్ క్లాస్ లో తీసుకెళ్లాలా అంటాడు.
ఓహో, అన్ని క్లాసులు ఉన్నాయా బాబు?
ఆ మాట అడిగా. 10 రూపాయలు ఇస్తే ఫస్ట్ క్లాస్ అట, సిమెంట్ రోడ్డు మీద తీసుకొస్తా.
ఓహో, మా నాయనే మా నాయనే.
5 రూపాయలు ఇస్తే సెకండ్ క్లాస్ అట, కంకర రోడ్డు మీద తీసుకొస్తా.
ఆహా ఆహా
2 రూపాయలు ఇస్తే థర్డ్ క్లాస్.
ఆహా.
వాడు రిక్షాలో కూర్చుంటే నేను దొక్కాలంట.
బాబుగారు తమరు ధనవంతులు కదా, ఫస్ట్ క్లాస్లోనే వచ్చింటారు.
అబద్ధం ఆడకూడదు కాదు తప్ప, బాగా భోజనం చేసి వచ్చాను కదా, కొంచెం వ్యాయామం ఎక్సర్సైజ్ చేసినట్టు థర్డ్ క్లాస్ లో వచ్చా.
ఆహా ఆహా, మరి గొడవ ఎందుకు వచ్చిందంటావు?
నీవే న్యాయం చెప్పాలి.
ఎలా?
ఎక్కక ముందు నా బరువును గురించి ఆలోచించాలి కానీ ఎక్కిన తర్వాత కొద్దిసేపు పని అయిన తర్వాత నువ్వు బరువు ఎక్కువ దిగు అంటే అది అయ్యే పనేనా?
ఆహా, పని పూర్తి కాకుండా మధ్యలో ఎలా దిగుతారులేండి బాబుగారు.
అక్కడే గొడవ వచ్చింది. 2 రూపాయలు బేరం మాట్లాడాము.
ఆహా
తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకొక రూపాయి ఎక్కువ ఇయ్యంటాను నాన్సెన్స్.
ఆహా. బాబుగారు ఇంతలావు కలేబరాన్ని అంత దూరం నుంచి ఇక్కడ దాకా ఈడ్చుకుంటూ వచ్చాడు కదా, వాడి ముఖాన ఆ రూపాయి డబ్బులు పడేస్తే పోలా?
మళ్ళీ చెప్పు.
వాడి ముఖాన ఆ రూపాయి డబ్బులు పడేస్తే పోలా?
పడేస్తే పోలే, డబ్బు సంపాదించే వాడికి తెలుస్తుంది, దీనికేం తెలుస్తుంది? అందుకనే మీరు చచ్చిన రోజు చందాలు వేసుకొని తీసేస్తారు.
అవును బాబు, మేము చచ్చిన రోజు చందాలు వేసుకొని పడేస్తారు. మీకు చావు రాక ఆ గొడ్ల పోకలు పడేసి వెండి బంగారు కంచు కరుణిని గొంతులో పోస్తే కానీ మీకు చావు రాదు.
అది మా అదృష్టం, ఇది మీ దురదృష్టం. ఒరేయ్, నా కోపం రాదు కనుక సరిపోయిందిరా.
బాబుగారు గల్లలుంగి బొడ్లో కత్తి ఉంగురు వెంట్రుకలు వాడేనా? వాడు మంచి రౌడీ ముండా కొడుకయ్యా బాబు.
వాడిని తిట్టిన తర్వాత చెప్తున్నావు, ముందు చెప్పాలి. వాడు ఉన్నాడో వెళ్ళాడో చూసిరా.
వెళ్ళిపోయాడు బాబు, వెళ్ళిపోయాడు.
ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉండాలి. కానీ ఇంకొకసారి చూడండి.
వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడా?
వెళ్ళిపోయాడు.
ఉంటే చెప్పు, చెప్పుతో కొడతా దొంగ నా కొడుకు.
అబ్బా బాబా బాబా, ఏమి ధైర్యము, ఏమి ధైర్యము, ఏమి ధైర్యము!
ధైర్యమే సాహసం, ఉపసమే దగ్గు అన్నారు.
వసే దగ్గు.
వాడు వెళ్ళిపోయాడు కనుక బతికిపోయాడు.
మా నాయనే, మా నాయన.
అప్పటి నుంచి ప్రయత్నం చేస్తున్నా, లేయలే, ఇప్పుడే లేచింది పైకి.
బాబు గారు, తమరు కుబేరులు, ధనవంతులు.
అది కాదు కానీ ఈరోజు మారమ్మ తల్లి దగ్గర మంచి ఆమె దర్శనం చేసుకోవాలని వచ్చాను.
ఆ, ఆ, ఆ. ఓహో.
అయినా డబ్బుదేముంది, ఎంతైనా సంపాదిస్తాం.
ఆహా.
ఎంత పెట్టుకొని ఏం తీసుకుపోయేది ఏం లేదు కదా.
మా నాయన.
అందుకొరకు ఈరోజు ఖర్చు పెట్టాలని వచ్చాను.
ఓహో.
అయినా నీలాంటి కళాకారుని దొరికినప్పుడు ఖర్చు పెడితే బాగుంటది కదా.
ఆహా. అలాగా బాబు?
తీసుకో, 5 50 రూపాయలు.
వద్దు.
50 రూపాయల?
తీసుకో.
వద్దు బాబు, పరుల సొమ్ము పాపిష్టి లాంటిది. మాకు పరుల సొమ్ము అక్కర్లేదు. మా వంశం చాలా నిజాయితీ వంశం.
అవునా?
బా, అయినా మేము కూడా ఎప్పుడు దానం చెయ్యము. మాకు లేచినప్పుడే చేస్తాం. ఎప్పుడెప్పుడెప్పుడే అంటే డబ్బులు ఈ డబ్బులు అంటే ఇస్తామా? కష్టపడి మేము సంపాదిస్తాం. మాకు లోపల బుగులు లేచిందనుకో అప్పుడే ఇస్తాం.
వద్దు బాబు.
ఇగో వద్దనద్దు, తీసుకో.
వద్దు బాబు, వద్దు.
ఇక వద్దనద్ది.
వద్దు బాబు.
ఇక నేను మళ్ళీ ఇయ్యాలనుకున్నప్పుడే ఇస్తా, తర్వాత మళ్ళీ ఇయ్యాలి.
బాబు గారు, మా అమ్మాయి ఏం చెప్పిందో తెలుసా?
ఏం చెప్పు?
అమ్మ, మన ఇంటికి వచ్చి ఎవరైనా ఒక రూపాయి ఇస్తే వాళ్ళ సొమ్ము ఏం పెట్టుకోవద్దు, రూపాయికి రూపాయి కలిపి 2 రూపాయలు ఏమనుంది. నువ్వు ఎంత ఇచ్చావు? 50 ఇచ్చావుగా, ఇదిగో ఇదిగో నా 50, ఇదిగో నీ 50, పట్టు. 100 రూపాయలు తీసుకో. మేము చాలా నిజాయితీ వంశం, మేము పరుల సొమ్ము అసలు ఆశించుకోం.
అవునా?
నిజంగా?
నిజంగా మాకు చాలా నిజాయితీ వంశం.
నేను వ్యాపారం ఏం చేయకుండా కూడా వచ్చింది. మరి ఈ రోజు హైదరాబాద్ నుంచి వస్తే నక్కం దొరికి తిరుగుతున్నా. 50కి 50 ఇచ్చింది, 50కి 50. అట్లా కాదు కానీ లతప్ప, నువ్వేమనుకోవద్దు. నేను ఇచ్చేటప్పుడు దానం చేసేటప్పుడు వద్దనొద్దు. ఇగో 100 రూపాయలు
వద్దు బాబు.
50కి 50 లేదు, 100 రూపాయలు
లేదు బాబు, పరుల సొమ్ము పాపిస్తున్నది. ఈ విషయం తెలిస్తే మా అమ్మాయి నన్ను ఇంట్లో కొడుకు రానియదు.
అయ్యో, వద్దనలేదు తప్ప 100 రూపాయలు.
అబ్బా, ఎంత పని చేసావు బాబు. నువ్వు 100 ఇచ్చావుగా, ఇదిగో 100కు 100. ఇదిగో పట్టునైనా పట్టు. మేము పరుల సొమ్ము అసలు ఆశించుకోం, మాది చాలా నిజాయితీ వంశం.
పాపం.
50 50. అట్లా కాదు, ఏందో లతప్ప, నాకేమో ఇయ్యాలనిపిస్తుంది, నువ్వేమో వద్దు వద్దు అంటున్నావు. నాకేమో ఎంతైనా ఇయ్యాల ఇయ్యాలనిపిస్తుంది. అయ్యో 800 తీసుకో.
వద్దు బాబు,
అయ్యో వద్దనొద్దు,
వద్దు నాయన, నా మాట విను. అసలు ఈ విషయం తెలిస్తే మా అమ్మాయి నన్ను ఇంట్లో కూడా రానియదు.
అయ్యో వద్దనొద్దు, నాకు 1600 పని ఉంది, నాకు కూడా 1600తో పని ఉంది.
అబ్బా
50 50, 100కు 100, 800కు 800.
శెట్టి గారండి, మీ దగ్గరికి రావండి అవి. ఎవరు మీరు? ఎవరండి మీరు?
మీది చాలా గొప్ప నిజాయితీైన వంశం కదా.
అవును
ఎవరైనా రూపాయి ఇస్తే రూపాయికి రూపాయి ఇస్తారు కదా.
అవును,
నేను 800 ఇచ్చిన,
అది మాత్రం గుర్తులేదు బాబు. మా అమ్మాయి అదేనేది, అమ్మ అమ్మ నువ్వు బజారుకి వెళ్ళొస్తే అసలే మతి మరుపుకుండవు, ఎలా బ్రతుకుతావో ఏమో అనేది బాబు.
ఎలా బతుకుతావో ఏమో అని బిడ్డ. 50 ఇచ్చినప్పుడు ఏం లేదు, 100 ఇచ్చినప్పుడు ఏం లేదు, నా 800 ఇచ్చినప్పుడే దీనికి వచ్చింది. అది మతి మరుపు తప్ప అది కాదు.
అవును మరి నీకు మతి మరుపే.
కానీ లతప్ప, మనకు మొట్టమొదటి స్వతంత్రం ఎప్పుడు వచ్చింది?
1947లో వచ్చింది.
ఇది నాకు బాగా గుర్తే ఉందా?
నాది సూపర్ మైండ్, నువ్వు ఎప్పుడు అడిగినా చెబుతా, అన్ని గుర్తే.
అన్నీ గుర్తేనా
ఒకసారి నా కంటితో చూసినా, ఒకసారి నా చేతితో రాసినా, ఒక్కసారి నా చెవులో పడ్డా, ఎప్పుడు అడిగితే అప్పుడే చెప్తా.
లతప్ప? మనకు మొట్టమొదటి ప్రధానమంత్రి ఎవరు?
పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు,
ఆయన కూతురు ఎవరు?
శ్రీమతి ఇందిరాగాంధీ గారు.
ఇవన్నీ భలే గుర్తున్నాయే.
నాది సూపర్ మైండ్,
అయ్యో అన్ని గుర్తున్నాయి కదా. నా 800 గుర్తున్నాయి.
అది మాత్రం గుర్తులేదు బాబు.
స్వతంత్రం ఎప్పుడు వచ్చిందో గుర్తుంది కానీ నా 800 గుర్తులేదు. సరే కానీ లతప్ప, ఈ ఇల్లు నీ సొంతమేనా?
నా సొంతమే బాబు. రాత్రనక పగలనక, పగలనక రాత్రనక కష్టపడి కష్టపడి నా కాళ్ళ కష్టంతో సంపాదించాను బాబు.
లతప్ప, అంత కష్టపడ్డావా?
అవును,
రాత్రి అంటే పర్వాలేదు, పగలు కూడా కష్టపడ్డావా?
పగులు కూడా కష్టపడ్డాను బాబు.
రాత్రి పగలు నీ కష్టం నీ మంచానికి తెలిసి ఉంటుంది కానీ ఎవరికి
అవును, బాబుగారు, నా మంచం మహిమ ఏమో కాని ఎంతమంది ఎక్కినా కిర్రుమని సప్పిడి మాత్రం రాదు నాయన.
అది మంచం పనితనం కాదు, దాని చెక్కిన ఆచారి భాష పనితనం.
బాబుగారు, ముచ్చటగా మా ఇంట్లో ముగ్గురు ఉంటాం.
అందుకే మూడు గదులు ఉన్నట్టు.
అవునవును బాబు.
దానికంటే ముందు ఈ ఇంటికి ఇచ్చావు కదా, ఈ గరంట ఎవరు ఎవరు ఇచ్చారు?
అది వెంకటేశ్వరుడు వేయించాడు.
మరి అదెవరు వేయించారు?
అది బోయ రంగ మన బోయ నాగరాజు వేయించాడు.
అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. అభ్యంతరం లేకపోతే నేను సెంటర్లో వేయిస్తా, వేయించుకుంటా.
లేదు బాబు, వెనకాల వేసుకోండి.
అంటే నేను వెనకేసేవాడిని అనుకుంటున్నావా? ముందు కాలైనప్పుడు.
అలా కాదు బాబు, పుట్లూరు గ్రామంలో సర్పంచ్ ఏం చెప్పాడో తెలుసా? శ్రీహరి, మేము రోడ్లు విశాలంగా చేస్తున్నాం, ఎవరైనా గదులు కట్టిస్తే వెనకాల కట్టించుకోమని చెప్పారు.
అదా. సరే, ముందు కాలైనప్పుడే చెప్పు.
అలాగే బాబు.
ఈ చిన్న గది ఎవరిది?
అది మా చిన్నమ్మాయి చిత్రది.
అమ్మాయి చూస్తే చిన్నది, ద్వారం ఏమో పెద్దది.
ఎదిగే పిల్ల కదా బాబు, విశాలంగా కట్టించిన.
ఓ అడ్వాన్స్ గా చేయించా. సరే, మరి ఇక్కడ దుమ్ము ధూళి బూజు పట్టింది, అదే
నా గది వాడకంలో లేదు బాబు.
నీదేనా? ఏం వాడకం లేదా?
ఉప్పరి రాముడు మోజున్నాళ్ళు బూజు దులిపాడు, నరాలు లూజ్ అయిపోయి బూజు మిగిల్చి వెళ్ళిపోయాడు.
డోన్ నుంచి వచ్చిన సోమన.
సోమన్నకు అసలు కరెంటే లేదు. అసలు ఆయన కర్ర చాలా చిన్నది. సోమన్న గౌడ్ గారు డోన్ వాస్తవ్యులు, తెలుగుదేశం పార్టీ నాయకులు. అదేవిధంగా ప్రతి సంవత్సరము తెలుగుదేశం తరపున ప్రతి సంవత్సరం మమ్మల్ని హై స్కూల్ డోన్లో హై స్కూల్ గ్రౌండ్లో ప్రతి సంవత్సరం మా ఇద్దరి చేత ఎన్నో నాటకాలు, దాదాపు ఇప్పుడు మాతో ఒక 10 నాటకాలు ఆడించింటాడు. మమ్మల్నే కాదు, చాలామంది రాష్ట్రంలో పేరుగాంచిన కళాకారులందరినీ పిలిపించి నాటకం ఆడించి నాటకం మాకు సహాయ సహకారాలు అందిస్తూ వచ్చారు. మా మామగారు సోమన్న గౌడ్ గారు, ఆయనకు ఆయన కుటుంబానికి శ్రీ శ్రీ మారమ్మ దేవత ఎల్లవేళ రక్షించి కాపాడు మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
ఆయన గొప్ప మనసున్న మనిషి.
జనవరి 18 మీరే.
అది కానీ నువ్వు మంచి మూమెంట్లో ఇస్తున్నావు. ఈ 800 పోయినా ఇవి ఉంటాయా? అయినా నీ కొరకన్నా లోపల
టైం కాదు ఇది, టైం కాదు, టైం కాదు ఇది. తెల్లారుజామున ఇస్తాడు.
బాబుగారు, సోమన్న గౌడు కర్ర చాలా చిన్నది, బూజులో ఇరుక్కుపోతుందేమో.
అలాంటిది ఏం లేదు కానీ సత్యానందని మొదలు పెడితే ఇక వద్దన్న దాకా దొరుకుతూనే ఉంటా.
ఓహో, మా నాయన, మా నాయన.
ఇక తలకు తలక్కున జిగేళ్ళ మెరిచిపోతుంది. ఆగది ఎవరిది?
అది మా పెద్దమ్మాయి చింతామణిది.
అందుకే వన్ బై ట్రాఫిక్ లో ఉన్నట్టుంది.
లోపల ఏదో సప్పుడు అవుతుంది.
అమ్మాయి సంగీతం సాధన చేస్తుంది బాబుగారు.
తప్ప ఆ వాయించేవాడిని కాస్త మెల్లగా వాయించమని, పెట్టెలో రేల్స్ దెబ్బతింటాయి.
బాబుగారు వాయించి వాయించి వాళ్ళ చేతులు కాళ్ళు నయ్యాల్సిందే కానీ మా పెట్టె అరగదు.
అసలే పెళ్లి కాలేదు పాపం.
అరగదు అరగదు. అవును, జర్మనీ రీల్స్ కదా, వాయించే వాడికే కాళ్ళు చేతులు నొప్పి పుడతాయి, మీకేమైతుంది? హాయిగా ఉంటాయి. సరే
బాబుగారు, మీరు వ్యాపారస్తులే, మేము వ్యాపారస్తులే. మీకు మాకు తేడా ఏముంది?
తప్ప మాకు ఒక త్రాసు ఉంటుంది, దానికి రెండు సిబ్బులు.
ఓహో, ఆహా,
మీకు ఒక మంచం ఉంటుంది, దాని మీద రెండు దిండ్లు ఉంటాయి.
ఆహా, అవును బాబు.
అయినా ప్రపంచంలో ఏ వ్యాపారానికైనా నష్టం వస్తుంది కానీ మీ వ్యాపారానికి నష్టమే రాదు.
ఆహా, ఎలా?
తప్ప మీ వ్యాపారానికి పెట్టుబడి లేదు, మీ వ్యాపారానికి పెట్టుబడి లేదు, లగేజీ ఖర్చులు లేవు, సేల్ ట్యాక్స్ లేదు, ఆదాయము పన్ను లేదు, ఆదివారము సెలవు లేదు, అరిగిపోదు తరుగు రాదు, అరిగిపోదు తరుగు రాదు, నిత్య కళ్యాణము పచ్చదోరణము.
చాలా చక్కటి మాట చెప్పావు బాబు గారు. మీ వ్యాపారంలో సొమ్ము తీసుకుంటారు, సరుకిస్తారు. మా వ్యాపారం అలా కాదు, సొమ్ము తీసుకుంటాం, సరుకు మా దగ్గరే ఉంటుంది.
తప్ప ఏమనుకోద్దు కానీ మనకు ఇప్పుడు ప్రధానమంత్రి ఎవరు?
నరేంద్ర మోడీ గారు,
అయోధ్యలో ఒక పెద్ద గుడి కట్టారు కదా, అదేంటి?
అది రామాలయము.
ఇవన్నీ నీకు ఎట్లా తెలిసే?
నాది సూపర్ మైండ్,
నేను 800 ఇచ్చిన,
అది మాత్రం గుర్తులేదు బాబుగారు.
మరి దీనికి అన్నీ గుర్తున్నాయి కానీ నా 800 మాత్రం గుర్తు.
బాబుగారు ఉందా?
అదేంటి అదే ఇట్లా ఇట్లా అంటే ఏంది తప్ప నాకు అర్థం కావడం లేదు.
చుట్టపీక చుట్టపీక.
సుట్ట నాకు సుట్ట బేసం లేదు కానీ ఒక రూపాయి ఇస్తాను, తీసుకో, కొనుక్కోబోటు.
ఆహా, ఏమిచ్చాను సమ మురిసిపోతున్నావు? ఏది ఇస్తే ఏది?
ఇప్పుడు ఇచ్చాను కదా.
ఇది ఎత్తమంటావా?
దీని మధ్య మరపు నాకు వచ్చినట్టుంది. ఇప్పుడు ఇచ్చినట్టే గుర్తు,
ఇస్తే చేతిలో ఉండాలిగా.
కానీ నీకు మామూలుగా ఇస్తే గుర్తుండదు కదా, నొప్పి వచ్చేటట్టుంటే
అబ్బా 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 అబ్బా.
అమ్మా ఎప్పుడైనా గుర్తు పెట్టుకోవాలి, నొప్పి రావాల్సిందే.
ఏం బాబు అలా పిలుస్తున్నావు?
దీనికి కొంచెం స్టార్టింగ్ ట్రబుల్ ఉంది లెక్క.
ఓరే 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 ఓరే, మీ నాయన పెన్ను పిండంగా పిండంగా రెండు సుక్కలైనా గారది, నీ పెన్నులో ఒక్క సుక్క కూడా గారటట్లేదు కదరా బాబు.
నేను ఇన్సల్ట్ చేయను. దీనికి స్టార్టింగ్ ట్రబుల్ ఉంటుంది కానీ రాయడం మొదలు పెడితే ఇంకా పేపర్ చినగాల్సిందే.
ఏంటి బాబు రాస్తున్నారు?
శ్రీరామ కోటి
ఆహాహా, వేశ్యా మందిరంలో కూడా ఏమి భక్తి, ఏమి భక్తి, ఏమి భక్తి.
తప్ప ఉద్దేశం మంచిదైతే కానీ ప్రదేశం ఏదైతే ఏమి. ఇంతకుముందు మా అయ్య రాసేవాడు, ఆయన వదిలేశాడు, ఇంకా నేను మొదలు పెట్టా. మీ ఇంటికి ఏమైనా ఎచ్చాలు కావాలంటే చెప్పు.
రాసుకోండి రాసుకోండి రాసుకోండి.
చెప్పు.
1 రూపాయి కుంకుమ.
చాలా సింపుల్గా ఉంది, సరిపోతుందా?
సర్దుకుంటాం.
సర్దుకునేట్టు. 1 రూపాయి కుంకుమ
2 రూపాయల పసుపు.
సరిపోతుంది.
ఓ సర్దుకుంటాం.
సాంప్రదాయం పసుపు కుంకుమలతోనే ఉంది మొదలు.
5 రూపాయల ఒక్కలు.
5 రూపీస్ చాలా సింపుల్ ఉంది.
సింపుల్.
5 రూపీస్.
పిస్తా బస్తన్నర, 5 బస్తాల బాదం పప్పు, 10 డబ్బాల నెయ్యి, 20 డబ్బాల డాల్డా. వేశ్యలకు వెచ్చాలు తేవాలంటే వీడి వల్లే అవుతుంది, వీడి బాబు వల్లే కాలేదు. ఏం బాబు రాస్తున్నావా?
ఏముండో బస్తాలు బస్తాలు చెప్తుంటే నా చెయ్యి కేజీలు కేజీలే రాసుకుంటుంది. నేను పంపిస్తే కదా, పంపించా.
బాబు గారు ఉందా?
ఏందది? ఏంది తప్ప
ఉందా? ఓ ఎవరే బాబుగారు ఉందా?
అయ్యా
నల్లమందు నల్లమందు నల్లమందు.
నల్ల నీకు అలవాటు ఉందా?
అబ్బా, పూటకు తొలన్నర చప్పున వేసుకుని మెట్ల దగ్గర పడుకుంటే ఎక్కవారు ఎక్కుతుంటారు, దిగవారు దిగుతుంటారు, ఎక్కవారు ఎక్కుతుంటారు, దిగవారు మా మేడ మెట్లు.
ఎక్కడ ఎక్కడ? ఓ నేను ఎక్కడో అనుకున్నా కానీ మాకు లేదు, మా అత్త అనుకుంది. ఈ మాత్రం పంపమంటావా?
ఈ మాత్రం ఈ బాబుగారు నీ సైజును బట్టి నా సంచి సాగుతుంది నాయన.
ఎంత పెడితే అంత సాగుతుందా? మీది అది కనుక సరిపోయింది. ఏదో గాసుదైతే పగిలిపోయేది కానీ. అబ్బా ఏం తింటున్నావు?
లొట్టె లొట్టె లొట్టె
మళ్ళా చెప్పు. దీనికి రొట్టె అని ఇంకా రాకుంటుంది. నేను చెప్తాను, రొట్టె
లొట్టె
తప్ప నువ్వు ఇంత గొప్పదానివి, నీకు రొట్టె అనడానికి రాలేదు అంటే ఏమనుకుంటారు? పెద్ద మనుషులు బాధపడతారు. నేను చెప్తాను, రొట్టె.
లొట్టె.
రొట్టె.
లొట్టే.
రొట్టె.
లొట్టే.
లొట్టె.
మళ్ళను.
లొట్టె.
మళ్ళను.
లొట్టె.
లొట్టె కాదురా ముండా కొడుక, రొట్టె.
ఇంత ఉంటే నాకుండే దాన్ని నాకే వచ్చేది. ఏంటది?
ఆ కరెంట్ షాక్ కొట్టినట్టుంది బాబు.
ఇవా? లతమ్మ. ఓ, ఎప్పటి టచ్ అయింది? లాక్డౌన్ లో ఆగిపోయింది దీని పని. ఇప్పటి నుంచి మళ్ళీ మొదలు పెట్టారు. ఇది మా పెద్దోడిది.
ఓహో, అందుకే పెద్దగా ఉంది.
ఇది మా చిన్నోడిది.
అందుకే చాలా చిన్నగా ఉంది.
లోపల నాకుంది, తీయాలా?
వద్దు బాబు, జనాలు తలుచుకుంటారు బాబు, జనాలు తలుచుకుంటారు.
అవసరమైనప్పుడు చెప్పు, మూడు బిగే.
అలాగే బాబు, అలాగే. అమ్మాయి మణి! మా అమ్మాయి ఈ విషయంలో సస్యం మీరు ఒప్పుకుంటలేదు.
ఏంటి?
పూల రంగుడు కొద్దిగా నల్లగా ఉన్నాడు అంటుంది బాబు.
ఎంత?
పూల రంగుడు కొద్దిగా నల్లగా ఉన్నాడు అంటుంది.
నలుపనుందా? ఏడు కొండల మీది వెంకన్న నలుపు, కాకి నలుపు, కందెన నలుపు, చింతామణి కంటి కాటుక నలుపు, ఇంకు సిరా నలుపు, ఇన పెట్టె నలుపు, మా అంగడిలోని పాత చింత పండు నలుపు, కాలిన కట్టె నలుపు, మినుప రొట్టె నలుపు, కాలిన కట్టె నలుపు, మినుప రొట్టె నలుపు, అంత నలుపులోన నాదెంత నలుపు, నలుపు, నలుపు. తప్ప అందరు ఎర్ర వాళ్ళనే చూసుకుంటే మా నల్ల వాళ్ళ గతి ఏం కావాలి? నల్లరేగడిలో మాత్రం తెల్లజొన్నలు పండవా?
పండుతాయి బాబు, పండుతాయి.
నేను నలుపు, మీ అమ్మాయిని నన్ను కలుపు, నువ్వు వేసేయి తలుపు, నాకు ఎక్కడ లేనిది వస్తుంది వలుపు.
అమ్మాయి మణి! బాబు గారు, మా అమ్మాయి ఈ విషయంలో సస్యం మీరు ఒప్పుకుంటలేదు.
ఏంటి?
ఆ రంగనాయకి ఇల్లు మన ఇంటికి వస్తారా అంటుంది బాబు.
దాని ఇంటికి వెళ్ళడం తప్పే.
తప్ప తప్పున్నారా?
అయ్యో, ఏదో తినక 70-80 సార్లు వెళ్ళాను అంతే.
ఓ, 70-80 సార్లు కూడా.
మన షాంపీలు కదా.
ఓ, 70-80 సార్లు కూడా షాంపులేనా? ఆహా.
అంతు దొరికే వరకు షాంపీలే.
దాని ఇంటికి వెళ్ళడం తప్పు.
ఇగో దాని గుమ్మం తొక్కినట్లు తెలిస్తే కారించి కలాంలాగా ముఖం మీద ఆ,
మళ్ళొకసారి ఉంది.
ఆ, ఫు,
మళ్ళొకసారి ఉంది.
ఆ.
మళ్ళొకసారి ఉంది.
అబ్బాయి ఎన్నిసార్లే?
2 సార్ల కన్నా ఎక్కువ కాల్చలేవు, నీకు ఎందుకురా మా అమ్మాయి?
మొన్న మా అమ్మాయి మిమ్మల్ని మేజువారి కచేరీలో చూసిందంట. సరసకు వేలాయలా స్వామి, సరసకు వేలాయలా, సరసకు వేలాయే జాగేల చేసేవు, సరసకు వేలాయే జాగేల చేసేవు, సరసకు వేలాయే.
ఏంది?
భంగిమ భంగిమ భంగిమ.
అయినా అంత పైకి లేపాల భంగిమంటే?
అలా మా అమ్మాయి మిమ్మల్ని మేజువారి కచేరీలో చూసిందంట బాబు. పూల రంగడు పూల రంగడు అని మంచాన పడి ఎగిరెగిరి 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 పడుతుంది నాయన.
తప్ప అమ్మాయి ఇట్లా ఎగిరి ఇట్లనే పడిందా, ఇట్లా ఎగిరి సైడ్ పడిందా?
లేదు బాబు, ఇలా ఎగిరి ఇలాగే పడింది.
అయితే ఆ మంచం కింద ఎవడన్నా ఉన్నాడో చూసావా?
నాకు తెలియకుండా నరపురుగు మా ఇంట్లోకి ఎవరు వస్తారు బాబు?
మన డాక్టర్కి చూపించకూడదు.
డాక్టర్ తీసుకెళ్ళాను, డాక్టర్ శంకర్ శర్మ దగ్గర కర్నూలులో.
చూసావా?
అమ్మాయిని గదిలోకి తీసుకెళ్ళి, అమ్మాయిని గదిలోకి తీసుకెళ్ళి
గదిలోకి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి ఏం చేశారు?
టపీమని వాకిలేసేశారు.
తప్ప తలుపులు వేసేసాడు కదా, లోపల ఏం జరిగిందో నీకు ఎలా తెలుస్తుంది?
నేను కిటికీ సందులో నుంచి చూశాను బాబు.
బెజ్జంలో నుంచి నీ ఎదవసం పోనిచ్చుకున్నావు కాదు, కానీ లోపల ఏం జరిగింది?
అమ్మాయిని బల్ల మీద పడుకోబెట్టాడు.
ఎల్లెల కళ్ళ వండ పెట్టాడా, బోర్ల వండ పెట్టాడు?
ఆ ఎల్లలకల్లే వండబెట్టాడు.
ఎవరైనా పని మొదలు పెట్టేటప్పుడు అలానే చేస్తారు. తర్వాత ఏమైంది?
ఏదో పొడువాడు ఒకటి తీశాడు బాబు, ఇంత బిల్ల ఉంది.
అదే శతస్కోప్.
ఇలా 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 పెట్టి అమ్మాయిని లేపేశాడు.
అది అలా ఒత్తి చూస్తేనే డాక్టర్కు లైసెన్స్ అన్నమాట. ఆ తర్వాత ఏం చేశాడు?
అమ్మాయిని లేపేశాడు.
పని అయిపోయినాక ఎంతసేపు ఉంచుకుంటాడే? ఏం చెప్పాడు?
నా చేతికి పట్టించి అదంతా మీ అమ్మాయికి వలపు రోగము అన్నాడు బాబు, మిమ్మల్ని చూసినప్పటి నుండి.
ఎంత నన్ను చూసినప్పుడు అమ్మ, ఏమో నా పర్సనాలిటీ అంత.
బాబుగారు
చిన్నప్పుడు మా అమ్మ అనింది, ఇంత అందంగా పుట్టినావు కదరా, నేను ఎవరైనా లేపకపోతారేమో అని.
బాబుగారు, మా అమ్మాయిని 20 సంవత్సరాలు మొగోడు మొగం తెలియకుండా పెంచాను, ఎలా చూసుకుంటావో ఏమో బాబు.
అందరు ఎలా చూసుకుంటారో నేను అలా చూసుకుంటాను.
బాబుగారు, మా అమ్మాయి మన్మథ మలక.
అమ్మాయి మన్మథ మలక, కానీ ఈ అమ్మ మాత్రం మలకాపురం.
బాబుగారు, మా అమ్మాయి మల్లె తీగ.
అమ్మాయి మల్లె తీగ, నువ్వు మాత్రం కరెంటు తీగ,
బాబుగారు, మా అమ్మాయి అయస్కాంతం.
నువ్వు మాత్రం సూర్యకాంతాన్ని.
అమ్మాయి మరీ రావే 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 రావే, కలవరించావు కదా అమ్మాయి, రావే తల్లి రావే.
మళ్ళీ.